అందరికీ నమస్కారములు. రాగప్రవాహ శ్రోతలందరికీ కూడా welcome to Radhakrishna music channel by Naani Radha గారు. మనం ఇంతవరకు 50 వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు 51 వీడియోగా ఈ కన్నడ రాగం యొక్క కంటిన్యూషన్ మనం చెప్పుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఈ కన్నడ రాగాన్ని మనం సగమ దని స స ని స ధ ప మ గ మ రే స ఇలా మనం కన్నడ అనుకున్నాం. అలాగే దానికి ఈ ఆరోహణకి దగ్గరగా ఉండేటటువంటి కొన్ని రాగాలు నిన్న వసంతోటి సెహనా రాగం గురించి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. అలాగే దీనికి ఇంకా అత్యంత దీనిలో కనిపించేటటువంటి మాండ రాగం కూడా ఒకటి ఉంది దీనికి. ఇదే ఆరోహణ ఈ విధంగానే ఉంటుంది. సగమ ధని స స ని ద మ గ మ రే స అని మాండ రాగం ఉంటుంది. మనకి అలా పాడుతుంటారు మాండ రాగాన్ని. లేదా స గ మ ద ని స స ని ద ప మ గ రే స ఇలా కూడా పాడుతుంటారు మాండ రాగాన్ని. అంటే దక్షిణ వేత్తలు, మన దక్షిణాది సంగీతవేత్తలు. అసలు యాక్చువల్గా స గ మ ద ని స స ని ద ప మ గ రే స ఈ ఆరోహణ అవరోహణ హిందుస్థానీ రాగమైనటువంటి హేమంత్ హిందుస్థానీ రాగం అది. దానికి హిందుస్థానీ వారు ఈ విధంగా పాడతారు. స గ మ ద ని స స ని ద ప మ గ రే స ఇలా పాడతారు వారు. ఇది మన కర్ణాటక సంగీతంలో ఇదే ఆరోహణ అవరోహణని వారు మాండు రాగం అంటున్నారు. అది హిందుస్థానీ సంగీతంలో మాండు రాగం ఆరోహణ అవరోహణ పద్ధతులు వేరుగా ఉంటాయి. అది ధీరశంకరాభరణమే, కానీ అది వేరుగా ఉంటుంది. అది వేరుగా, అది విలక్షణంగా ఉన్నట్టు మరి నాకు అనిపించింది, నాకు నోటీస్కి వచ్చింది అది. నేను ఇదేంటి ఇక్కడ కర్ణాటకలో ఈ విధంగా పాడతారు మాండు రాగాన్ని, హిందుస్థానీలో వేరేగా పాడతారు అనేటువంటి భావన నాకు అనిపించింది. అదే వేరే ఆరోహణ అవరోహణ దానికి డిఫరెంట్గా ఉంటాయి. అది మనం తర్వాత గురించి దాని గురించి మాట్లాడుకుందాం. అది ఇక్కడ కర్ణాటక సంగీతం వారు మాండరాగాన్ని సగమ దని స సాని ధ మ గ మ రే స లేదా సాని ధ ప మ గ రే స ఇలాగా అవరోహణ ఈ రెండు విధాలుగా కూడా పాడుతూ ఉంటారు. అంటే ఇక్కడ దగ్గర సంబంధం గురించి చెప్తున్నాను. అంటే మాండరాగం అనేటువంటిది మనకి దేనికి దగ్గరగా ఉంటుందయా అంటే ఇక్కడ మనకి ఇక్కడ ఈ ధీరశంకరాభరణ రాగాలు అనేటువంటి మాండు, ఇక్కడ ఈ మాండకి మాండ రాగానికి అలాగే మనం నిన్న అనుకున్నటువంటి వసంతకి దగ్గర అని, వసంతకి మరి దగ్గరేం కాదు కానీ అందులో రీవన్ ఉంటుంది కాబట్టి కొంచెం విలక్షణంగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా మనకి ఈ రాగం దీనికి దగ్గరగా ఉంటాయన్నమాట.
అది మన చెప్పేటటువంటి ప్రయత్నం. అయితే నేను నిన్న ఈ కన్నడ రాగం గురించి ప్రస్తావన చేస్తూ మరి భజన కళాకారులు, తర్వాత నాటక కళాకారులు కూడా ఈ విధంగా దర్బారీ కన్నడ ప్లస్ కన్నడ కలిపి దాన్ని కన్నడని అంటారని చెప్పడం జరిగింది. అయితే మరి వారు అలాగే ఎందుకంటారో మనకి తెలియదు యాక్చువల్లీ, కానీ ఆ విధంగా వారి కంటిన్యూషన్ అవుతుందన్నమాట. ఇదే విషయాన్ని నల్లాన్ చక్రవర్తుల కృష్ణమాచార్యులు గారు శ్రీమాన్, ఆయన సుప్రసిద్ధ కర్ణాటక గాయకులు ప్లస్ వీణా విద్వాంసులు కూడా. వారు రాసినటువంటి రాగ ప్రవాహం అనేటువంటి ఒక బుక్ ఉంది. అందులో ఈ రాగాల గురించి ఆయన రాగ ప్రస్తారాల గురించి రాయడం జరిగింది. అందులో ఆయన ఈ కానడ రాగం గురించి చెప్పినప్పుడు కానడాన్ని నటకులు అంటే నాటకరంగం వారు కన్నడ అనేవారు అనుకునేవారని కూడా ఆయన సందర్భాన్ని చెప్పుకొచ్చారు. అంటే కన్నడ రాగానే కన్నడ కింద భావిస్తూ అనుకునేవారు, అది కానీ అది వేరు ఇది వేరని కూడా చెప్పడం జరిగింది. ఆయన కన్నడ అంటే కన్నడయే, కన్నడ అంటే ధీరశంకరాభరణ అని కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే వారు బహుశా కన్నడ రాగాన్ని అదే కన్నడ రాగాన్ని కన్నడ నటకులు భావించి అలాగ అనుకుంటున్నారేమో అనే అభిప్రాయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశారు. అయితే అంచేతనే మనం కూడా అనుకోవచ్చు, వారు కన్నడని దర్బారీ గారిని కూడా కన్నడ కింద అని అనుకుంటున్నారు అనేటువంటి భావన మనం అనుకోవడానికి ఆస్కారం ఉందన్నమాట. కానీ అది వాస్తవానికి అది మాత్రం కాదు. అలాగని వారిని ఏదో మనం తక్కువ చేసినట్టు కాదు, కించపరిచినట్టు కాదు. నిజానికి మరి ఆ భజన గురువులు అలాగే ఆ నాటక కళాకారులు ఉండడం వల్ల ఈ రాగాలు మరి సామాన్య జనాలు నోట్లో ఇంకా మనకి మాల్కౌన్స్ అని, లేకపోతే మరి భీంపలాస్ రాగమని, లేకపోతే ఇట్లాంటి రకరకాల రాగాలు, కళ్యాణి, మోహన, ఇట్లాంటి రాగాలు ఇంకా నానుతున్నాయంటే వారి వల్లనే, మరి నాటకాలు చూడటం వల్లనే. మరి మేము చిన్నతనంలో ఈ నాటకాలు సత్యహరిశ్చంద్ర నాటకాలు, మరి డివి సుబ్బారావు గారు, తర్వాత చీమకుర్తి నాగేశ్వరరావు గారు, ఆ 24 అవర్స్ కూడా వింటూ ఉండేవాళ్ళం మేము. ఆ నైట్ అంతా వేసేవారు ఉండేవాళ్ళం. అంటే అలాగే ఈ సంగీతం అనేటువంటిది శాస్త్రీయ సంగీతం నేర్చుకోలేనటువంటి వారు ఈ డ్రామాల ద్వారాను, ఈ నాటకాల ద్వారాను, ఈ భజనల ద్వారాను ఈ సంగీతంలో ఉండే రాగాల్ని వారు మినికిడిగా పాడటం అనేటువంటి జరుగుతుంది. అంటే వారి పుణ్యం వల్లనే మనం ఇంకా ఈ రాగాలు రాగాలనుకున్నాం. అది క్లాసికల్ మ్యూజిక్లో మరి రాగం అనేటువంటిది మామూలు సామాన్యులకి అర్థం కాదు. అది చాలా క్రిటికల్గా ఉంటుంది ఆ రాగం అనేటువంటి. అంటే వీరు ఎంతో మనకి ఈ యొక్క శాస్త్రీయ ఉపశాఖ కింద మనం శాస్త్రీయ రాగంలో శాఖలు, లలిత సంగీతం అని, ఇది భజన సంగీతం, అదేవిధంగా నాటక సంగీతం, ఈ శాఖల ద్వారా మనకి ఇంకా ఈ సంగీతం అనేటువంటిది ఇంకా మనకి ఇంకా మరి ఈ రాగాల గురించి ఇంకా మనం చెప్పుకుంటున్నామంటే వారి దయ వల్లనే, ఈ భజన కళాకారులు ముఖ్యంగా, అదేవిధంగా నాటక కళాకారులు వీరంతా వారి దయ వల్ల మనకి ఇంకా ఈ మామూలు సామాన్యుడు కూడా మాల్కౌన్స్ రాగం పగలే వెన్నెల మాల్కౌన్స్ అని ఇట్లా చెప్పుకుంటున్నటువంటి కారణం ఏంటి? ఆ నాటక ప్రభావం, ఆ భజన ప్రభావం వల్ల ఇంకా ఆ రాగాలు ఆ సంప్రదాయం అనేటువంటి ఇంకా బతుకున్నదని మనం అనుకోవచ్చు. శాస్త్రీయ సంగీతం అంటే మనం సామాన్యమైనటువంటి వారికి అర్థం కాదు ఆ సంగీతం అనేటువంటిది. అంచేత వారికి ముఖ్యంగా మరి నమస్కారాలు ఈ ఛానల్లో అభిముఖంగా వారికి, ఆ భజన కళాకారులకి, వారికి నాటక కళాకారులకి కూడా మరి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుచేతంటే మరి వారి గురించి ప్రస్తావన వచ్చింది, వారు దీని గురించి అన్యథా భావించవద్దు. ఏంటంటే మరి నేను ఇలాగ కన్నడ కాదా, మీరు పాడేది కన్నడ కాదు అనేటువంటి ఆ యొక్క అభిప్రాయాన్ని మీరు.